సాగర్ సాయంత్రం వేళ చీకటి పడుతున్న సమయంలో ఆరు బయట ఇంటి ముందు మంచం మీద కూర్చొని ఆకాశాన్ని చూస్తున్నాడు. పైన కనిపిస్తున్న నక్షత్రాన్ని చూసి ఆనందిస్తున్నాడు. ఆ చిన్ని బుర్రలో ఒక సందేహం వచ్చింది. అది క్రమేణా పెద్దదైపోసాగింది. చిన్న మండపం వేస్తేనే నాలుగు గుంజలు సపోర్ట్గా ఉంటాయి కదా, మరి ఇంత పెద్ద ఆకాశానికి గుంజలు లేవు. అమ్మో, ఆకాశం పడిపోతే అనేదే సందేహం. వాడు టక్కున లేచి ఇంటి లోపలికి వెళ్ళి వంట చేస్తున్న అమ్మకి విషయం చెప్పాడు. ఆవిడ దాన్ని పెద్దగా పట్టించుకోలేదు. టీవీ చూస్తున్న తండ్రి దగ్గరికి వెళ్ళినా, చదువుకుంటున్న అక్క దగ్గరికి వెళ్ళినా వాళ్ళు చిన్నపిల్లాడి మాటలుగా కొట్టేశారు. ఏం చేయాలో తెలియక ఆకాశం పడిపోతుందనే భయంతో ఈ కుర్రాడు వాళ్ళ ఊరి చివర ఉన్న ఆశ్రమంలో ఉన్న స్వామీజీ దగ్గరికి వెళ్ళి, స్వామి, అన్నీ తెలిసిన వారు మీకు ఈ చిన్న విషయం తెలియదా? ఆకాశానికి గుంజలు లేవు కదా, ఆకాశం పడిపోతుంది అని చెప్పాడు. అప్పుడు స్వామి, నాయనా, నేను చెప్పినట్టు చెయ్యి, నీ సందేహం నివృత్తి అవుతుంది అని చెప్పాడు. మీ ఊరిలో ఒక వీధిలోకి వెళ్ళి 10 ఇండ్లలో భిక్షం అడుగు, అన్నం పెట్టమను. అయితే సౌమ్యంగా కాదు, ఆ 10 ఆ ఇంటి ఇల్లాలిని నానా మాటలు అంటూ అన్నం పెట్టమను అన్నారు. తిడితే అన్నం పెడతారా స్వామి అని అడిగాడు పిల్లాడు. నీకెందుకు, నేను చెప్పినట్టు చెయ్యి అని ఆదేశించారు. ఈ కుర్రాడు ప్రతి ఇంటి ముందుకు నిల్చొని ఆ ఇంటిల్లాలిని ఆడిపోసుకుంటూ తిడుతూ భిక్షం వేయమని అడిగాడు. 9 ఇండ్లలో స్త్రీలు అడుక్కునేవాడికి ఇంత పొగరా అని ఆ అబ్బాయిని తిట్టి కొట్టి పంపించేశారు. 10వ ఇంట్లోని ఇల్లాలు మాత్రం, నాయనా ఎంత ఆకలి మీద ఉన్నావో చూసుకోలేదు, లోపల పనిలో ఉన్నాను, రా తండ్రి అంటూ ఆప్యాయంగా అన్నం పెడుతుంది. ఇది చూసి పిల్లాడి కళ్ళు చెమర్చాయి. ఆవిడకి నమస్కరించి పరిగెత్తుకుంటూ స్వామి దగ్గరికి వెళ్ళి జరిగిన విషయమంతా చెప్పాడు. అప్పుడు స్వామి చిరునవ్వుతో, ఆవిడ మంచితనం, వ్యక్తిత్వం నాయన, అలాంటి మంచి వాళ్ళు ఉన్నంత కాలం ఆకాశం పడిపోదు, వాళ్ళే ఆకాశానికి గుంజలు అని చెప్తాడు. చిన్నపిల్లలు భావాన్ని అర్థం చేసుకుని తను ఆకాశానికి గుంజగా నిలవాలని నిర్ణయించుకుంటాడు. ఇతరుల పట్ల ప్రేమ, జాలి కంటే వారి కోణంలో నుంచి వారిని అర్థం చేసుకునే ప్రయత్నం ఇంకా గొప్పది.